అందరికి నమస్తే అండి, పుష్ప వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కూర కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఓకే, ఇప్పుడు మనం బేషన్లో వేసుకుందాం. నాలుగు గ్లాసుల కారం పొడికి ఒక కేజీ కారం పొడి అవుతుంది. ఇప్పుడు ఇందులో కేజీ కారం పొడికి పావు కేజీ ఉప్పు వేయాలి. నాలుగు గ్లాసుల కారం పొడికి ఒక గ్లాస్ ఉప్పు అన్నమాట. గ్లాస్ అంచుల వరకు ఉప్పు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి.
ధనియాలు,
మెంతులు, జీలకర్రని ఒక గంట పాటు ఎండలో పెట్టిన తర్వాత పౌడర్ చేశాను. లేదంటే ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని కూడా పౌడర్ చేసుకోవచ్చు. ధనియాల పొడి వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, సగం టేబుల్ స్పూన్ మెంతుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు పొట్టున ఎల్లిపాయలు ఒక ముప్పై తీసుకొని రోట్లో వేసుకొని కచ్చపచ్చ దంచుకోవాలి. కొంచెం నలిగితే సరిపోతుందండి. ఇప్పుడు దంచుకున్న ఎల్లిపాయల్ని మనము కారంలో వేసేసుకుందాం. చూడండి, జస్ట్ ఇలా కొద్దిగా లైట్గా నలిగితే సరిపోతుంది అనమాట. మరి సన్నగా పేస్ట్ లాగా చేయకూడదు. అక్కడ ఒక సగం బౌల్ వరకు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనము ఇలా వేయించుకోవాలండి. ఒక రెండు మూడు డ్రాప్లు ఆయిల్ వేసేసి ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం చేత్తో నలిపేసేస్తే మనకు పౌడర్ లాగా అవుతుందండి. మరి మిక్సీ జార్లో వేయకూడదు. ఇలా చేత్తో నలిపేస్తేనే మనకు పౌడర్ లాగా అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం కారం పొడిలో వేసేసుకోవాలి. ఓకే అండి, నేను వేసేస్తున్నాను కరివేపాకు పౌడర్ కూడా. ఇప్పుడు ఈ మసాలాలన్నీ వేసేసుకున్నాం కదా, ఇవంతా బాగా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. కారం పొడిని కూర కారం అంటారు, మసాలా కారం అంటారు, సాంబార్ కారం అని కూడా అంటారండి. ఈ మసాలా కారం మనము సంవత్సరం అంతా నిల్వ కూడా ఉంచుకోవచ్చండి. పురుగు పట్టదు, కలరు మారదు. కొంచెం కూరలో వేసిన సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఎక్స్ట్రా ఎలాంటి మసాలాలు వేయకుండా కూడా మనము కర్రీ ప్రిపేర్ చేయొచ్చండి. అది వెజ్ అయినా నాన్ వెజ్ అయినా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఓకే అండి, మన మసాలా కారం పొడి రెడీ అయిపోయింది.